నియోజకవర్గంలో అవినీతితో పాటు నాయకుల నిర్లక్ష్యం కారణంగా గ్రామాల్లో అభివృద్ధికి తీవ్ర ఆటంకమైందని, అయితే రానున్న టీడీపీ ప్రభుత్వంలో అవినీతికి తావులేని అభివృద్ధి చేసి చూపిస్తామని కోవూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా విడవలూరు మండలం వావిళ్ల గ్రామంలో ఆమె ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఉమ్మడి కూటమి నేతలతో కలిసి ఆమె గ్రామంలో విస్తృతంగా ప్రచారం చేపట్టారు. ఈ సందర్భంగా ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ చంద్రబాబుని ముఖ్యమంత్రిని చేసుకుంటే ఇసుక కొనాల్సిన అవసరం లేదన్నారు. టీడీపీ ప్రభుత్వం రాగానే ఉచితంగా ఇసుక దొరుకుతుందని భరోసా ఇచ్చారు. సమాజంలోని అన్ని వర్గాల వారికి సంక్షేమ ఫలాలు అందివ్వడంలో చంద్రబాబు నాయుడికి ఎవరూ సాటి రారన్నారు. రానున్న ఎన్నికల్లో కోవూరు ఎమ్మెల్యేగా తనను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ అధ్యక్షుడు చెముకుల శ్రీనివాసులు, బెజవాడ గోవర్ధన్ రెడ్డి, వంశీకృష్ణారెడ్డి, చైతన్య, తాత ప్రభాకర్, ఏటూరు హరిరెడ్డి, శివ, జనసేన నాయకులు శ్రీనాథ్ గౌడ్, శ్రీను, బీజేపీ నాయకులు దాసరి ప్రసాద్, మల్లికార్జున్ తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ ఉమ్మడి కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా మీ ఆడపడుచుగా మీ ముందుకొచ్చాను. అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు నెల్లూరు జిల్లా నుంచి. మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నాను, ఒకసారి మీరందరూ ఆలోచించండి. నలభై ఏళ్ళు రాజకీయ జీవితం కలిగిన ఈ నాయకులు మిమ్మల్ని వచ్చి ధైర్యంగా మేము ఇది చేశాము, మీ ఊరికి ఇది చేశాము, మీరు మాకు ఓటేయండి అని అడిగే ఇది లేకుండా పోయింది, అడిగే ధైర్యం లేకుండా పోయింది. కానీ నేను చెప్తున్నాను, మొట్టమొదటిసారిగా చంద్రబాబు నాయుడు గారితో ఆశీస్సులతో మహిళా అభ్యర్థిగా మీ ముందుకొచ్చాను. నేను ఈరోజు మాటిస్తున్నాను, ఈ ఐదు సంవత్సరాల్లో మీకు ఏవైతే చెప్పానో అవన్నీ చేసే తిరిగి మీ దగ్గరకు వచ్చి అమ్మా నేను ఇది చేశాను, మీరు నాకు ఓటేయండి అని అడిగే ధైర్యం నాకుంది. కాబట్టి మీరందరూ ఇక్కడ చాలామంది యువకులు ఉన్నారు, వాళ్ళందరూ ఆలోచించి మీ గ్రామాన్ని ఎలా అభివృద్ధి చేసుకోవాలి. ఎందుకంటే మీరంతా మా భవిష్యత్తు, ఈ బిడ్డలే, ఈ యువకులే మా భవిష్యత్తు. ప్రతి తల్లిదండ్రులకి వాళ్లే భవిష్యత్తు, అలాగే రాజకీయ నాయకులకు కూడా వాళ్లే భవిష్యత్తు కావాలి. భవిష్యత్తు మీ చేతుల మీదుగా మీరు రాయగలగాలి ప్రతి గ్రామంలో. ఎందుకంటే ఇది మీ ఊరు, మీరు మేమంతా యాభైలో ఉన్నాం, అరవైలో ఉన్నాం. మీరు ఈరోజు మీ జీవితాన్ని స్టార్ట్ చేశారు. ఎవరైతే ఏ రాజకీయ నాయకుడైతే, ఏ రాజకీయ నాయకురాలైతే మీకు మీ గ్రామానికి అభివృద్ధి చేయగలరో, మీరే చదువుకున్నారు కాబట్టి, న్యాయ నిర్ణేతలు మీరే కాబట్టి మీ యొక్క యువకుడు వివాదాలు లేకుండా, గ్రూపులు లేకుండా, అలాంటి రాజకీయాలు మనకొద్దు. ఏ రాజకీయ నాయకుడైతే మనకి మేలు చేయగలదో, ఏ రాజకీయ నాయకుడైతే మన పల్లి బాగుపడగలదో వాళ్ళనే ఎంచుకోండి. నేను నన్ను ఎంచుకోమని కూడా చెప్పట్లేదు. మీకు తెలుసు ఎవరిని ఎంచుకోవాలో మీకు తెలుసు. అది మీ హక్కు, మీ ఆత్మవిశ్వాసం, మీ ఓటు అంటే మీ హక్కు. దాన్ని మీరు సక్రమంగా నిర్వర్తించుకోండి. అదేవిధంగా మీ తల్లిదండ్రులకి అండగా ఉండండి, వాళ్ళకి తెలియచెప్పండి. తెలియకపోతే వాళ్ళకి ఏమి నష్టం ఏమి లాభం అని చెప్పి వివరించండి. అదేవిధంగా ఇక్కడ చాలా మంది మహిళలు ఉన్నారు. మహిళలకు గౌరవం లేని దగ్గర ఏ ఇంట్లో అయినా ఎవరైనా ఏ మహిళ అయినా కన్నీళ్ళు పెడితే ఆ ఇల్లు కలిసి రాదు. ఇది మహిళలకున్న అపూర్వమైన శక్తి. కాబట్టి మహిళలకందరికీ చెప్తున్నాను నేను, మన ఊరు బాగుండాలంటే, మనం బాగుండాలంటే, మన నియోజకవర్గం బాగుండాలంటే మహిళలకు విలువ లేని రాజకీయ నాయకులు మనకు అవసరం లేదు. మనం ఎవరైతే మన మన ఇంట్లో మహిళల దగ్గర నుంచి రో వీధిలో మహిళ వరకు ఎవరైతే గౌరవించగలరో వాళ్లే సరైన రాజకీయ నాయకులు. కాబట్టి మీరందరూ ఆలోచించండి. మనము చంద్రబాబు నాయుడు గారిని తిరిగి ముఖ్యమంత్రిని చేసుకుంటే మీకందరికీ ఎన్నో పథకాలు ఆయన చెప్పున్నారు, అవన్నీ చెప్తున్నాను. వాలంటీర్లకి ఇప్పుడు ఐదు వేలే ఇస్తున్నారు, కానీ ఇక నుంచి మన ప్రభుత్వం వస్తే పదివేలు చేస్తున్నారు. పెన్షన్ నాలుగు వేలు చేస్తున్నారు. అలాగే మొదటి నెల ఏడు మొదటి నెల ఎలక్షన్ అయిపోయిన తర్వాత మొదటి నెల నుంచే ఏడు వేలు వస్తాయి, తర్వాత నుంచి నాలుగు వేలు, ది మూడు వేలు నాలుగు వేలు కలిపి ఏడు వేలు వస్తుంది. దివ్యాంగుల పెన్షన్ ఆరు ఆరు వేలు. ఎంతో మంది దివ్యాంగుల్ని మీ ఊర్లో కూడా నేను చూసాను ఇప్పుడు ఇద్దరు ముగ్గురిని. వాళ్ళకి అసలు పాపం ఏమీ లేదు, పెన్షన్ లేవు, ఏమీ లేవు. ఎందుకంటే వాళ్ళు తెలుగుదేశం నాయకులు, తెలుగు వాళ్ళకు సంబంధించిన వాళ్ళు. అలాగా దివ్యాంగులకి ఆరు వేలు పెన్షన్, రాష్ట్రంలో మహిళలందరికీ పదిహేను వందల రూపాయలు, ఆర్టీసీ బస్సుల్లో మహిళలకి ఫ్రీగా ప్రయాణం చేయొచ్చు, నిరుద్యోగులకి నెలకి మూడు వేలు, తల్లి వందనం ఒక్కో బిడ్డకు పదిహేను వేలు ఇచ్చి ప్రతి బిడ్డకు ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి చదువు చెప్పించే అవకాశం కల్పిస్తారు. ఈ చదువుతోనే స్త్రీలందరూ ఎవరైనా ఏ బిడ్డలైనా ముందుకెళ్ళగలరు. అది మన భవిష్యత్తు. మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తున్నారు. రైతులకు ఏటా ఇరవై వేలు, మెగా డిఎస్సి ఇరవై లక్షల జాబ్లు. ఇదే మనకి బాబు గారు ఇచ్చిన బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించండి. ప్రతి ఒక్కరూ ఆలోచించి రెండు ఓట్లు సైకిల్ గుర్తు మీద మే పదమూడో తేదీ వేసి ఈ మేము ఇది చేశాము అని చెప్పుకునే ధైర్యం లేని రాజకీయ నాయకుల్ని ఇంటికి పంపించండి. చేస్తాము అని చెప్పే రాజకీయ నాయకుల్ని గెలిపించండి. అదేవిధంగా మీ ఊర్లో చాలా సమస్యలు చెప్పారు ఇప్పుడే నాకు.
రైతు బాగుంటేనే రాజ్యం బాగుంటుంది. అన్నదాతకు అండగా ఉంటాను. భారీ వర్షాలకు నీట మునిగిన పం పంట చేలకు నష్టపరిహారం అందేలా ఏర్పాటు కృషి చేస్తాను. గత ముప్పై సంవత్సరాల క్రితం టీడీపీ ప్రభుత్వంలో కట్టించిన వాటర్ ట్యాంకు ఐదు సంవత్సరాల నుండి శిథిలావస్థలో ఉంది. దీన్ని పట్టించుకునే నాదులే లేడు. కానీ రాజకీయ నాయకులు మేమేం చేయలేదు, మేమెందుకు చేయలేదు, మేము నలభై సంవత్సరాల నుంచి చేస్తున్నాం, చేయకపోతే ఇన్నిసార్లు మమ్మల్ని ఎందుకు మా ఓటేసి గెలిపించారు అంటే నువ్వు తప్పితే ఇంకెవరు లేక ఓటేశారు, అంతేగాని నువ్వు బాగు చేసి కాదు. అవతల వాళ్ళు అది కూడా చేయలేదు కాబట్టి నీకు ఓటేశారు, నువ్వు ఏమీ చేయలేదు. ఇంకా వాళ్ళకి పాపం తెలుగుదేశం పార్టీలో పాతుకుపోయిన వాళ్ళు, వైఎస్ఆర్సీపీలో ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళకి వేరే వాళ్ళు కనపడక మీకేశారు ఓటు. సరైన అభ్యర్థి కనపడలేదు వాళ్ళకి. అది మనం అధికారంలోకి వచ్చిన వెంటనే నిర్మాణాన్ని, వాటర్ ట్యాంక్ నిర్మాణాన్ని పూర్తి చేపిస్తాను. ఎస్టీ కాలనీలో నివసిస్తున్న ఇల్లు లేని నిరుపేదల ఇల్లు స్థలాలు కేటాయిస్తానని హామీ ఇస్తున్నాను. అలాగే ఈ గ్రామంలో పూర్తిగాని పెండింగ్ పనులకు అనగా డ్రైనేజీలు, సీసీ రోడ్లు, తాగునీటి సమస్యలు మనం అధికారంలోకి వచ్చిన వెంటనే ఎలాంటి సమస్యలు లేకుండా వెంటనే తగు చర్యలు తీసుకుంటామని మీకు మాట ఇస్తున్నాను. ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించిన శ్మశాన వాటికకు వెళ్ళడానికి సరైన మార్కెట్ క్లబ్ సెంటర్ మంజూరు చేయటం చేయటం గురించి కూడా ఆలోచిస్తాను. ఎస్టీ కాలనీలో గుడి దగ్గర స్థలం లెవెలింగ్, పక్కా ఇళ్ల నిర్మాణం అసంపూర్తిగా ఉన్నాయి. ఇళ్ల స్థలాలు, పక్కా ఇళ్ళు కావాలని కోరారు, అది కూడా తప్పకుండా చేస్తాను. అరుంధతి వాడలో లెవెలింగ్ అడుగుతున్నారు, అది కూడా తప్పకుండా చేస్తాను. హరిజనవాడ సైడ్ సైడ్ కాలువల నిర్మాణం అవన్నీ చేస్తాను. కానీ మీరందరూ ఒకటి ఆలోచించండి, అమ్మ ఇప్పుడు వచ్చింది, చెప్పేసింది, వెళ్ళిపోయింది, ఇంకా కనపడదని మాత్రం అనుకోబాకండి. ప్రతిసారి నేను చెప్పినట్టే నేను పాలకురాల్ని కాదు, సేవకురాల్ని. కేవలం సేవ చేయడానికి మాత్రమే రాజకీయాల్లోకి వచ్చాను. నాకు తెలిసిన రాజకీయం, ప్రజలు ఎన్నుకున్న ఎమ్మెల్యే ప్రజలకి ఏం కావాలో వాళ్ళ అవసరాలేంటో కనుక్కొని తీర్చడమే నేను రాజకీయం అనుకుంటాను. అంతేగాని నేను వాస్తవాలు మాత్రమే మాట్లాడగలను. మైకు దొరికిందని సంస్కారం లేని ఉపన్యాసాలు ఇస్తూ మిమ్మల్ని అందరినీ మభ్య పెట్టేసి ఆ నేను మా మేము చేసేస్తాను చేసేస్తానని చెప్పడం నా చేత కాదు. చెప్పానా తప్పకుండా చేస్తాను. చేసే మీరు ఈ రోజు నన్ను గెలిపించండి. మీ నా పేరు ప్రశాంతి, మీ ఊరంతా ప్రశాంతంగా ఉంటుంది. అదేవిధంగా మీరందరూ ప్రశాంతంగా నిద్రపోవచ్చు, ఎవరి పనులు వాళ్ళు చేసుకోవచ్చు, ఎవరి వల్ల మీకు ఏమంటారు, ఎవరి వల్ల మిమ్మల్ని ఎత్తుకోబోయేసే వాళ్ళు ఉండరు. మీ పాటికి స్వేచ్ఛగా మీ ఊర్లలో ప్రశాంత్, ఈ పల్లెలకు వస్తే నాకు ఎంతో ఆనందంగా ఉంది, ఎంత బాగున్నాయి ఈ పల్లెలు, ఎంత ప్రశాంతంగా ఉన్నాయి అని అనుకుంటున్నాను. కాబట్టి ప్రతి పల్లెని ఇలాంటి ప్రశాంత ప్రశాంత వాతావరణంలో ప్రతి పల్లెని పట్టణంగా మార్చడానికి నా సాయశక్తుల కృషి చేస్తానని మీకు మరోసారి మాటిస్తున్నాను. వివాద రహిత, అవినీతి రహిత కోవూరు నియోజకవర్గాన్ని కోవూరు ప్రజలకు అందరికీ బహుమతిగా ఇస్తానని అందరి సమక్షంలో మాట ఇస్తున్నాను.
ప్రశాంతమ్మ గారి నాయకత్వం.
కూడా లేవంటారు ఒడ్లు దాచిపెట్టుకోవడానికి. కాబట్టి అది కూడా నేను ఎమ్మెల్యేని అయిన తర్వాత మీకు ఏమేం సమస్యలు ఉన్నాయో అన్నీ ఒక ఇది చేసుకొని మీ నాయకులు ఉన్నారు ఇక్కడ, స్థానిక నాయకులు. అండ్ ఇంకొకటి కూడా, స్థానిక నాయకులు మాత్రమే నా దగ్గర రావచ్చు అనుకోబాకండి. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ఈ రోజు ఇక్కడికి ఎంత మంది వచ్చారో అంతమంది నా ఇంటికి రావచ్చు, వచ్చి భోజనం చేయొచ్చు, మీ సమస్యలు చెప్పుకోవచ్చు. నేను ఎప్పుడు ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులోనే ఉంటానని.
వావిళ్ల గ్రామానికి విచ్చేసినటువంటి జనసేన టీడీపీ బీజేపీ ఉమ్మడి అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారికి వావిళ్ల గ్రామ ప్రజల తరపున, జనసేన నాయకుల తరపున, జన సైనికుల తరపున, టీడీపీ నాయకుల తరపున, భారతీయ జనతా పార్టీ నాయకుల తరపున అపూర్వ స్వాగతం తెలుపుతూ, మిత్రులారా, ఈ రోజు మీరందరూ కూడా ఆలోచన చేయండి. ఈరోజు వావిళ్ల గ్రామంలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగల. గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లో వావిళ్ల గ్రామానికి తీరని అన్యాయం జరిగింది. ఒకసారి మీరు అందరూ ఆలోచన చేయండి, ఏ విధంగా అభివృద్ధి జరిగింది గ్రామాల్లో అని చెప్పి. ఈ రోజు మన గ్రామంలో ఈ యొక్క మెయిన్ రోడ్ అనేది వావిళ్ల గ్రామ చిరకాల కోరిక. ఈ రోజు అనేక మంది ఇబ్బందులు పడుతున్నారు. ఐదు సంవత్సరాల నుంచి ఎవరు కూడా పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. అందుకని ఖచ్చితంగా మనం వేమిరెడ్డి ప్రశాంతి మేడం గెలిపించుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మిత్రులారా, ఈ రోజు వావిళ్ల గ్రామంలో ఒక్క అభివృద్ధి కార్యక్రమం కూడా జరగలేదు. ఈ రోజు బటన్ నొక్కుతున్నాం బటన్ నొక్కుతున్నాం అంటున్నారు, కానీ ఒక్క కట్టడం కూడా జరగలేదు. మీరందరూ కూడా ఒకసారి ఆలోచన చేయండి. ఈ రోజు సచివాలయ నిర్మాణం జరగలే, ఈ రోజు ఆర్పీకే నిర్మాణం జరగలే, ఈ రోజు ప్రాథమిక హెల్త్ సెంటర్ నిర్మాణం జరగలే, ఈ రోజు ఎక్కడా కూడా ప్రైమరీ ఈ రోజు డిజిటల్ లైబ్రరీ నిర్మాణాలు జరగలే, ఏ ఒక్క కట్టడం కూడా జరగలేదని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఈ రోజు వావిళ్ల గ్రామంలో యువతకి ఆడుకునే దానికి ఆట స్థలాలు కూడా లేవు. ఆడుదామని ఆంధ్ర కార్యక్రమానికి చేపట్టారు, కానీ ఈ రోజు మనకి ఆట స్థలాలు కూడా లేవని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా వావిళ్ల గ్రామానికి ఈ రోజు చుట్టుపక్కల అనేక కనెక్టివిటీ రోడ్లు ఉన్నాయి. ఏ ఒక్క రోడ్లు కూడా మరమ్మతులు జరగలే. వావిళ్ల గ్రామం నుంచి మండల కేంద్రానికి పోయే రోడ్డు ఈ రోజు మరమ్మతులు జరగలే. అదేవిధంగా వావిళ్ల గ్రామం నుంచి అలగినపాడు పోయే రోడ్డు మరమ్మతులు జరగలే. అదేవిధంగా వావిళ్ల గ్రామం నుంచి దిన్నికి పోయే కనెక్టివిటీ రోడ్డు నిర్మాణం జరగలే. అనేక రోడ్లు ఒక్క రోడ్డు కూడా వేయలే. ఈ మెయిన్ రోడ్లో దాదాపుగా ఐదు వందల మంది స్కూల్ పిల్లలు ఈ రోడ్లోనే పోతారు. వర్షం వచ్చి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా మిత్రులారా, ఈ రోజు ఇళ్ల పట్టాలు ఇచ్చారు. ఈ రోజు వావిళ్ల గ్రామంలో ఒక్క ఇటుక కూడా పేర్చలేదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకున్నా. ఎస్సీ ఎస్టీ కాలనీల్లో అక్రమంగా ఇల్లును తొలగించి వాళ్ళకి ఇల్లు నిర్మాణం కూడా జరగలేదు. వాళ్ళందరికీ ఇల్లు కట్టించే బాధ్యత ఈరోజు ప్రశాంతి మేడం గారు తీసుకుంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మిత్రులారా, ఎస్సీ సప్లాన్ కూడా ఈరోజు దొంగలో దొక్కినటువంటి ప్రభుత్వం ఈ రోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకున్నా. ఈ యొక్క ఏ పనులు కూడా చేయకుండా ఈరోజు మీరు ఏ విధంగా ఓట్లు అడుగుతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మేడం ఇప్పుడు చెప్తూనే ఉంటారు, నేను నాయకు, నేను పాలకురాల్ని కాదు సేవకురాలు అని చెప్పి చెప్తా ఉంటారు. అది నూటికి నూరు శాతం కరెక్ట్. ఎందుకు అంటే రాజకీయాల్లోకి రాకముందే ఈరోజు వేమిరెడ్డి దంపతులు సేవకురాలే అని చెప్పి నిరూపించుకున్నారు. ఏ విధంగా అంటే ఉచిత వైద్యం, ఉచిత విద్య, ఉచిత మంచినీరు అందించి ఈరోజు ఎప్పుడో సేవకురాలు అని చెప్పి నిరూపించుకున్నారు వాళ్ళు. మళ్ళీ మళ్ళీ ప్రత్యేకంగా వాళ్ళు సేవకురాలు అని నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా వాళ్ళని గెలిపించుకుంటే ఈరోజు కోవూరు నియోజకవర్గంలో ఇసుక మాఫియా ఉండదు, గ్రావెల్ మాఫియా ఉండదు, ఈరోజు అక్రమ మద్యం ఉండదు, ఈరోజు గోండాయిజం ఉండదు, యువతకి ఉద్యోగాలు లేక రోడ్ల మీద ఉండరు. ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు వస్తాయి. ప్రతి ఒక్కరు మన గ్రామం కోవూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకునే విధంగా మనందరం కూడా పనిచేయచ్చు అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరు వావిళ్ల గ్రామంలో ఉన్నటువంటి జనసేన నాయకులు, టీడీపీ నాయకులు, బీజేపీ నాయకులు అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి అత్యధిక మెజారిటీతో మేడాన్ని గెలిపించుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. జై జనసేన, జై.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.